గంగుల విజయసింహారెడ్డి కామెంట్స్. డిస్ట్రిబ్యూట్ రిజర్వేషన్ కమిటీకి సభ్యులు చట్టబద్ధంగా ఏర్పాటు. ముత్యాలపాడు సొసైటీకి చెందిన 6 మందికి విచారణ నోటీసులు. నోటీసులకే లా అండ్ ఆర్డర్ సమస్య అంటూ పోలీసుల జోక్యం. కమిటీ చైర్మన్, డైరెక్టర్లను ఉదయం నుంచే నిర్బంధం. పాల డైరీ వద్ద ఇద్దరు, తాలూకా పోలీస్ స్టేషన్లో మరో డైరెక్టర్ నిర్బంధం. సాయంత్రం తహసీల్దార్ ఎదుట హాజరు. కమిటీపై బైండోవర్ కేసు నమోదు ప్రయత్నం. 10 లక్షల షూరిటీతో బైండోవర్ డిమాండ్. ముత్యాలపాడు సొసైటీ రికార్డులలోనూ మరియు ఓటర్ లిస్టులోనూ భూమా జగత్ విఖ్యాత రెడ్డి పేరు లేనే లేదు. ఎప్పుడు మెంబర్ అయ్యాడో, ఎప్పుడు పాలు పోశాడో ఆధారాలు లేవు. చైర్మన్ కావాలంటే మెంబర్షిప్ అర్హత తప్పనిసరి. కానీ అర్హత లేకుండానే చైర్మన్ చేయాలన్న ప్రయత్నం. విచారణకే రాజకీయ కక్ష. కమిటీ ఆరోపిస్తున్న వైనం. 1,20,00,000 ఫండ్స్ డైవర్ట్ చేశాడన్న విషయంలో 2024 సంవత్సరంలోనే డిస్క్వాలిఫై. డిస్క్వాలిఫై అయిన తర్వాత దౌర్జన్యంగా తిరిగి రావాలన్న ప్రయత్నం. మాకు రాజకీయ ఉద్దేశాలు లేవు, చట్టమే మా ఆధారం. త్రిసభ్య కమిటీ చైర్మన్ గంగుల విజయసింహారెడ్డి.